హాయ్ అండి, హరే కృష్ణ అండి అందరికీ. ఇక్కడ చూస్తున్నారండి, ఇలా కృష్ణుడి విగ్రహాలు ప్రతి ఒక్కరింట్లోని ఉంటాయి కదండి. అవి మనం క్లీన్ చేసేటప్పుడు కొంచెం పోతూ ఉంటాయి. అయ్యో అనుకోనవసరం లేకుండా కొంచెం టైం తీసుకుని మళ్ళీ మనం పెయింటింగ్ చేసుకుంటే చాలా కొత్తగా మనం చూసుకోవచ్చు అని చెప్పడం కోసమే నేను ఈ కృష్ణుడికి ఇలా పెయింటింగ్ వేసి ఈ వీడియో షూట్ చేసి అప్లోడ్ చేయటం జరిగింది. మీలో ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే కనుక లాస్ట్ వరకు తప్పకుండా చూడండి. చాలా రోజులైంది కదండి, అక్కడక్కడ పెయింటింగ్స్ అనేవి క్లీనింగ్ చేసేటప్పుడు కొంచెం కొంచెం డల్ అయిపోయినాయండి, బాగా పాడైపోయినాయి అనమాట. సో ఎప్పటి నుంచో నేను ఈ కృష్ణుడి విగ్రహానికి పెయింటింగ్ వేద్దాం అనుకుంటున్నాను, కానీ కొంచెం భయపడుతూ వచ్చాను. అమ్మో దేవుడి విగ్రహం ఏమాత్రం తేడా వచ్చినా ఆ అందం పోతుంది, మన వల్ల అవ్వదేమో అనేసి. కానీ ఈరోజు ధైర్యం చేసి ఏదేమైనా సరే పెయింటింగ్ వేయాలని నిర్ణయించుకున్నానండి. అందుకే ముందుగా అయితే బ్రష్తో మొత్తం అంతా కూడా ఆ గ్యాప్స్లో ఉన్న బూజు అలాంటివి ఉంటాయి కదండి కనిపించినవి, అవన్నీ కూడా క్లీన్ చేసేసుకున్నాను. అలాగే ఇక్కడ నేను ఫ్యాబ్రిక్ పెయింట్స్ తీసుకున్నానండి. ఫ్యాబ్రిక్లో ప్లెయిన్ కాకుండా గ్లిటర్ ఫ్యాబ్రిక్ తీసుకున్నాను అనమాట. ఇవి ఏంటంటే కొంచెం షైన్గా కనిపిస్తాయి. ఇక్కడ మీరు చూస్తున్నారా, ఆ ముందు కలర్కి ఇప్పుడు నేను వేస్తున్న కలర్కి చాలా డిఫరెంట్ ఉంది. కాకపోతే ఏంటంటే నాకు నచ్చిన కలర్స్ వెయ్యాలి, సేమ్ అలానే కాకుండా ఎలా అయితే మంచి లుక్ రావాలి అన్న కాన్ఫిడెంట్తో మొదలుపెట్టానండి. నిజంగా చాలా ధైర్యంగా, అంటే ఆ కృష్ణుడి మీద ఉన్న నమ్మకంతో, ఆయన నాకు ఇచ్చిన కాన్ఫిడెంట్తో నేను స్టార్ట్ చేశాను వేయటం. ఒక్కొక్క కలరు వేస్తుంటే ఒక పక్కన టెన్షన్, ఒక పక్కన నమ్మకం, ఆయనే వేయించుకుంటున్నారు కదా ఎందుకు కంగారు పడ్డామని ధైర్యంగా వేసేసానండి. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను అన్నిటికీ కూడా మళ్ళీ అవుట్లుక్ కొంచెం గోల్డ్ యాడ్ చేసుకుంటూ వచ్చాను. అది లాస్ట్ ఫినిషింగ్లో తెలుస్తుంది మీకు. ఇక్కడైతే ఫస్ట్ నేను ఒక కలర్ వేసిన తర్వాత ఇది ఆరిపోయే వరకు నేను వేరొక షేడ్ ఇవ్వలేదండి. ఫినిషింగ్ టచ్ వచ్చేసి ఇవి ఆరిన తర్వాతే ఇచ్చానమాట. ఇక్కడ మీరు చూసినట్టయితే చూస్తున్నారా, కొత్త దానికి పాత దానికి ఎంత తేడా వచ్చిందో. దీనికి ఏంటంటే మనం కొంచెం షేడ్ కూడా వేసుకోవాల్సి ఉంటుంది. అలాగే కిరీటం జ్యువెలరీ వాళ్ళు వేసేటప్పుడైతే మనకి యాజ్ it is అలాగే గోల్డ్ కలరే వేసేస్తారు, కానీ కొంచెం డిఫరెంట్గా నేను అయితే ట్రై చేశాను. అలాగే ఇక్కడ బ్రౌన్ కలర్ గోల్డ్ కలర్ కలిపితే డార్క్ కాపర్ కలర్ వచ్చింది కదండి, అదే నేను హెయిర్కి యూస్ చేశాను. బ్లాక్ అయితే కొంచెం డార్క్ అయిపోతుంది అన్నట్టు. ఇక్కడ చూసినట్టయితే నేను యాజ్ it is ఇవే కలర్స్ని యూస్ చేశాను, బట్ కొంచెం డార్క్గా అనమాట. అలాగే light sky blue and fabric కలర్లో ఉన్న డార్క్ బ్లూని యాడ్ చేసుకుంటూ నేను స్కిన్ కలర్ మొత్తం అంతా ఇచ్చానండి. మీకు వేస్తున్నప్పుడు తెలుస్తుంది కదా కొంచెం డార్క్ అయినట్టుంది, కానీ దానిపైన ఫినిషింగ్ అప్పుడు మనకి యాజ్ it is ఆ షైన్ అన్నది వచ్చేసింది. అది ఎలా ఇచ్చానన్నది లాస్ట్ వరకు మీకు చూస్తే మీకు అర్థమవుతుంది.
ఇక్కడ చూస్తున్నారా, కృష్ణయ్యకి ఎక్కడ పడితే అలా ఇంకా బాడీ అంతా రాసేస్తూనే ఉన్నాను. ఆ బ్లూ అంతా కూడా చూడండి టెస్ట్ చేయటానికి. ఫైనల్గా ఫేస్కి ఫస్ట్ కంప్లీట్ చేశాను. తర్వాత ఇంకా జ్యువెలరీ అంతా వేసుకొచ్చానండి. జ్యువెలరీ కూడా నేను ఓన్లీ గోల్డే వదిలేయలేదు, దాంట్లో స్టోన్స్ అరేంజ్మెంట్ అనేలాగా గ్రీన్ రెడ్ కాంబినేషన్లో స్టోన్స్ పెట్టినట్టుగా నేను ఇచ్చానమాట. లుక్ అయితే చాలా బాగా వచ్చిందండి. అలాగే ఇక్కడ కృష్ణుడికి మనం వేసిన బ్లూ మొత్తం డ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు నేను షైనింగ్ కోసం సిల్వర్ వేసానండి. యాక్చువల్గా అవి బొమ్మలు తయారు చేసే వాళ్ళైతే మొత్తం పెయింటింగ్ అంతా అయిపోయిన తర్వాత ఒకసారి సిల్వర్ కలర్ స్ప్రేతో మొత్తం స్ప్రే చేసేస్తారు, వాళ్ళకి ఈజీగా అయిపోతుంది. మనం హ్యాండ్ వర్క్ చేస్తున్నాం కాబట్టి చేత్తో జాగ్రత్తగా వేసుకోవాలి. నిజంగా ఒక్క మాట అయితే చెప్తానండి, ఏదైనా మన చేత్తో మనం చిన్న పని చేసినా అది మనకి చాలా ఆనందాన్ని ఇస్తుంది. దాంట్లో ఇదొకటి అనమాట. నా కృష్ణయ్యకి నేను రంగులు వేసుకుంటున్నానా అన్న ఫీలింగ్ వేసినంతసేపు కూడా అసలు నిజంగా లుక్ అంతా మారిపోయిందండి. ముందున్న కృష్ణుడికి ఇప్పుడున్న కృష్ణుడికి కొత్త కృష్ణుడిని కొన్ని తీసుకొచ్చానా అన్నంత ఫీలింగ్ వచ్చేసిందనమాట. కానీ ఇక్కడ బ్లూ కలర్కి మనం ఎప్పుడైతే సిల్వర్ కలర్ వేసామో అక్కడ మీకు షైనింగ్ కనిపిస్తుందా డిఫరెంట్, చాలా అంటే చాలా లుక్ వైజ్గా మారిపోయిందండి అసలు. ఎటొచ్చి ఫేస్ దగ్గరికి వచ్చేసరికి కొంచెం చేతులు వణికాయి అనమాట. ఆ కళ్ళు, ఐబ్రోస్, బొట్టు, ఆ స్మైల్ నేను వేయగలనా ఎలా అనేసి అనుకున్నాను. కానీ నిజంగా ఆ కృష్ణుడే నాతో ఉండి వేయించుకున్నాడా అన్నట్టు అనిపించిందండి. నాకైతే ఇంత టాలెంట్ లేదు, నిజంగా ఆయనే వేయించుకున్నారు. ఒకటి కాదండి, అయ్యో ఇది వేయాలి ఇది వేయాలి, నెయిల్ పాలిష్ దగ్గర నుంచి జ్యువెలరీ దగ్గర నుంచి ఈ స్టోన్ పెట్టాలి అది పెట్టాలి. ఏంటంటే మనం పిల్లలకి ఎవరికైనా సర్దేటప్పుడు కదలకు కదలకు అంటాం కదా, అలాగా కృష్ణయ్య కదలకుండా నుంచున్నా అయ్యో ఏదో లోటు ఎక్కడో మర్చిపోయానేమో, ఇది కనిపించినప్పుడు ఇది వేయటం, అది వదిలేశానని మళ్ళీ ఇంకోటి వదిలేసి ఇంకోటి వేయటం అయితే భలే. నేనైతే పెయింటింగ్ వేసినంతసేపు కూడా చాలా ఎంజాయ్ చేస్తూ వేశానండి. చాలా చాలా బాగుంది. నేను వేయలేదు, ఆయనే వేయించుకున్నారు. నిజంగా లుక్ అంతా మారిపోయిందండి. ఇక్కడ నేను పెడుతున్న ఇక్కడ కనిపిస్తుంది కదండి గ్రీన్ రెడ్, ఇవన్నీ కూడా కిరీటంలో నేను ముందు లేవు, తర్వాత నేను కావాలని యాడ్ చేసుకున్నాను. నాకేంటంటే కలర్స్ కూడా యాజ్ it is దొరికాయండి. ఫస్ట్ ఇది లైట్ ఎల్లోలో ఉండేది, కొంచెం డార్క్ ఎల్లో తీసుకున్నాను అనమాట. కొంచెం ఏదైనా సరే కలరింగ్ వేసేసరికి కొంచెం బ్రైట్నెస్ వచ్చింది. అదైతే నేను అబ్జర్వ్ చేశాను. చాలా అంటే చాలా బాగుందండి నిజంగా.
ఆయన అంత బాగా వేయించుకున్నారు ఆయనకి కావాల్సినట్టు. ఇక్కడ ఒకటి వేస్తున్నాను, అయ్యో ఇది వెయ్యాలి కదా అని, మళ్ళీ ఇది వదిలేసానని అది వెయ్యాలి కదా అని. ఇంకా పెయింటింగ్ వేసినంతసేపు కూడా చాలా ఎంజాయ్ చేస్తూ వేశానండి నేనైతే ఆ కృష్ణుడిని తలుచుకుంటూనే. ఇక్కడ చూస్తున్నారు కదండి, గోమాతకి ఇప్పుడు వైట్ కలర్ వేస్తున్నాను. కాకపోతే నాకు వైట్ కలర్ ఫ్యాబ్రిక్ పెయింట్లో గ్లిటర్ ఫ్యాబ్రిక్ దొరకలేదండి. సో అందుకనేసి నేను మామూలుగా ప్లెయిన్ ఫ్యాబ్రిక్ పెయింటింగే వాడుతున్నాను అనమాట. గ్లిటర్ దొరుకుంటే ఇంకా బాగుండేది అనిపించింది నాకు, కానీ ఇలా ఇంకా బాగుంది. అంటే కృష్ణుడు మెరుస్తున్నారు, ఇంకా ఆ గోమాత వచ్చేసి వైట్ కలర్లో ఇంకా భలే లుక్ వచ్చిందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, గోమాతకి కొంచెం డెకరేషన్ చేశానన్నమాట. మొత్తం ఇవన్నీ కూడా ఆవిడకి కూడా అలంకరణ చేశాను. ఇంకా ఇక్కడ వచ్చేసి మనకి పద్మంలో నించున్నట్టు ఉంటుంది కదండి, కొంచెం డిజైన్, దానికి షేడ్స్ ఇచ్చాను అంతే. అలాగే పచ్చిక బయల్లో గోమాత అలాగే కృష్ణుడు ఉన్నట్టు ఉంటుంది కదండి. సో అక్కడ లక్స్ గ్రీన్ వచ్చింది ఫస్ట్ స్టార్టింగ్లో. నేను ఇప్పుడు దీంట్లో గ్రీన్లో ఉన్న లైట్ గ్రీన్ తీసుకున్నాను అనమాట. చూడ్డానికి లైవ్ చాలా బాగుంది. ఒకటి వేస్తుంటే ఒకటి గుర్తొస్తుందండి, మళ్ళీ అది వదిలేయటం ఇంకొకటి వేయటం. ఇక్కడ నేను ఆయన వేసుకున్న దీనికి మొత్తం ఆరెంజ్, లైట్ ఆరెంజ్ షేడ్ ఇచ్చాను. బట్ ఫస్ట్ అయితే ఎల్లో కలర్ ఉండేది, ఇలా ఏం షేడింగ్స్ లేవు. దానికి బార్డర్స్ ఉంటాయి కదండి, ఆ బార్డర్ని నేను రాణి కలర్ ఇచ్చాను అనమాట ఇక్కడ. దీనివల్ల అసలు లుక్కే మారిపోయిందండి. చాలా చాలా బాగుంది. ఫస్ట్ అయితే నేను కొనుక్కున్నప్పుడు ఇలా షేడ్స్ అవి ఏం లేదు, ఓన్లీ ఒకటే కలర్ ఉంది. ఇప్పుడు నేను షేడ్స్ ఇచ్చుకున్నాను అనమాట. తర్వాత దానికే డబుల్ బార్డర్ కింద గ్రీన్ కలర్ కూడా ఒక షేడ్ ఇచ్చానండి. చూడ్డానికి లుక్ వైజ్గా అయితే చాలా బాగుంది. కాకపోతే మనం పెయింటింగ్ వేసుకునేటప్పుడు ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోవాలండి, ఇవి ఫ్యాబ్రిక్ పెయింట్స్ కదా, ఒకటి ఆరిన తర్వాత ఇంకోటి వేసుకోవటం వల్ల మనకి అవి డిస్టర్బ్ అవ్వకుండా ఉంటాయన్నమాట. అలాగే జ్యువెలరీ కూడా నేను కొన్నప్పుడు ఓన్లీ గోల్డ్ కలరే ఉండేది, దాంట్లో స్టోన్స్ అన్నట్టు కొంచెం రెడ్, రాణి కలర్, గ్రీను అట్లా యాడ్ చేసుకున్నాను. దానివల్ల లుక్ పెరిగిందనమాట. అంటే ప్లెయిన్ కాకుండా కొంచెం డిఫరెంట్గా అనిపించింది మనకి. చూడండి, ప్లెయిన్ జ్యువెలరీ వేసుకుంటే అంత ఏమనిపిస్తుంది, అదే స్టోన్స్ జ్యువెలరీ వేసుకుంటే అదొక అందం వస్తుంది. అలాగే కృష్ణయ్య కూడా అన్ని స్టోన్స్ ఉన్నట్టే నేను లుక్ అలా ఇచ్చానమాట. అలాగే గోమాతకు కూడా జ్యువెలరీ అరేంజ్ చేశానండి. కింద బ్రౌన్ కలరే వేసేసుకున్నాను. ఇంకా షైనింగ్ అక్కడక్కడ ఫినిషింగ్, లాస్ట్ ఫినిషింగ్స్ అండి ఇవన్నీ కూడా. మనం ఈ విధంగా వేయటం వల్ల ఏంటంటే కొంచెం షైనీగా బ్రైట్గా కనిపిస్తుంది అనమాట. మనకు కావాలంటే గోల్డ్ వేసుకోవచ్చు, కావాల్సిన చోట సిల్వర్ వేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, లుక్ అయితే ముందుకి ఇప్పటికి టోటల్లీ మారిపోయిందనమాట. నా కృష్ణయ్యకి నా దిష్టి తగిలేలా ఉందండి, అందుకే ఆయనకి దిష్టి చుక్క పెట్టేశాను.
లాస్ట్గా అయితే ఒక మాట చెప్తానండి. ఎక్కడో వెళ్తుంటే దారిలో కనిపించి అబ్బా భలే బాగుంది అనేసి కొనుక్కుని తెచ్చుకున్నందుకు నా జీవితాన్ని మార్చేసి నా జీవితం అనే దారినే పూలబాటగా చేశాడు ఈ కృష్ణుడు. నిజంగా హరే కృష్ణ. చూస్తున్నారా ఇక్కడ పెయింటింగ్ వేయక ముందు, వేసిన తర్వాత నా కృష్ణుడు ఎలా ఉంది? మరి మీకు ఈ వీడియో ఎలా అనిపించింది? నా కృష్ణయ్యకి నేను వేసుకున్న రంగులతో ఆ కృష్ణుడు ఎలా అనిపించారు మీకు? నా కృష్ణయ్య మీకు నచ్చారా? మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఏమైనా ఇలా ప్రయత్నించాలి అంటే ధైర్యంగా ప్రయత్నించండి. అంతా కృష్ణుడే చూసుకుంటారు. నా కృష్ణుడు బంగారు కృష్ణుడు అయిపోయాడు, అంతలా మెరిసిపోతున్నాడు. మరి మీకు నా కృష్ణుడు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, చూస్తూనే ఉండండి lucky home. Thanks for watching.